జాగృతి దీపావళి సంచిక నవంబర్ ఇరవై నాలుగు జాగృతి నుండి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఇవాళ నాగేశ్వరాన్ని గురించి తెలుసుకుందాం. గుజరాత్లోని ద్వారకా పట్టణ సమీపంలోని దారుకావనంలో నాగేశ్వర లేదా నాగనాథ్ జ్యోతిర్లింగం వెలిసింది. పూర్వం దారుకావనం అనే వనం ఉండేది. ఆ వనంలో రాక్షసులు ఎక్కువగా ఉండేవారు. అంటే రాక్షసుల నిలయం అన్నమాట ఇది. దారుకి దారకులు అనే రాక్షసుల నాయకత్వంలో రాక్షసులు ప్రజలను హింస పెడుతూ ఉండేవారు. ఆ దుశ్చర్యలకు ఆగ్రహించిన బౌ ఔర్వ మహర్షి ఈ భూమిపై ఎవరు తప్పులు హాని చేసినా రాక్షసులే మరణించాలి అని శపించాడనమాట ఔర్వ మహర్షి. ఎందుకని రాక్షసులు శపి అందరూ బాధిస్తున్నారు కాబట్టి అందరినీ ఎవరు బాధపడినా సరే ముందు రాక్షసులే నశించాలని ఆయన శాపం పెట్టాడు. దీంతో పార్వతీదేవి అనుగ్రహం కలిగిన దారుకి ఆయన రాక్షసుడు ఉన్నాడు కదా, అందులో ఆయనకి పార్వతీదేవి అనుగ్రహం ఉంది. ఆయన ఏం చేశాడంటే అసలు ఈ దారుకావనాన్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి పెకలించేసి సముద్రంలోకి తీసుకుపోయాడు. అక్కడ నుంచే తన దుశ్చర్యలను కొనసాగించాడు. ఒకసారి ఒక నౌకను అడ్డగించాడు. అందులో ప్రయాణికుల్ని బంధించాడు. వారిలోని సుప్రియుడనే శివభక్తుడు ఉన్నాడు. ఆయన కారాగారంలో కూడా శివపూజ చేసేవాడు. అలాంటి ఆయనకి నరకటానికి దారుకుడు కత్తినెత్తాడు. ఆ సుప్రియుడు చక్కగా శివలింగాన్ని కౌగిలించుకున్నాడు. మార్కండేయుడు కౌగిలించుకున్నట్టుగా యముడు వచ్చినప్పుడు ఈయన ఆ సుప్రియుడు శివలింగాన్ని కౌగిలించుకున్నాడు ప్రాణభయంతో అన్నమాట. మరుక్షణంలో శివుడు నాగేశ్వర రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ దారుకాది రాక్షసుల్ని మట్టుపెట్టాడు శివుడు. దారుకాది రాక్షసులను మట్టుపెట్టి ఇక ఆ రూపంలోనే అక్కడ వెలిశాడన్నమాట. ఈ ఆలయాన్ని గురించి శివపురాణంలో ఉంది, అలాగే మహాభారతంలో ఉంది, అలాగే వామన పురాణంలో ఈ ఆలయ ప్రస్తావన ఉందన్నమాట. ఒక ఇంకా మహాభారతంలో ఇంకో గాథ కూడా ఉంది ఈ ఆలయాన్ని గురించి. పాండవులు ఆ ప్రాంతంలో అంటే ఈ దారుకావన ప్రాంతంలో సంచరిస్తుండగా అందులోకి మహాబలవంతుడైనటువంటి భీముడు, ఈ పంచపాండవుల్లో అన్నమాట, మహాబలవంతుడైన భీముడు పాలు మేగడతో కూడినటువంటి ఒక నదిని కనుక్కున్నాడు అక్కడ. అంటే చూశాడు అనమాట ముందు ఆయన కనుక్కోవటం అంటే. తన సోదరుల సహాయంతో ఆయన ప్రవహిస్తున్న ఆ నదిలో స్వయంభూ శివలింగాన్ని కనుగొన్నాడని ఒక కథనం కూడా ఉంది. అంటే రెండు రకాల కథనాలు ఉన్నాయన్నమాట. ఒకటి, దారుకైన రాక్షసుడిని సంహరించడానికి, సుప్రియుడిని రక్షించడానికి నాగేశ్వర రూపంలో ఆయన వచ్చాడు, ఆ రూపంలోనే అక్కడ అవతరించాడు అని. ఈ రెండోది ఈ కథ, పాండవుల కథ. అంటే రెండు ఎలా సంభవిస్తాయి, ఒకటి తప్పితే రెండు కారణాలు ఎందుకుంటాయి ఒకే దానికని మనకు ఒక్కోసారి అనుమానం రావచ్చు.
దానికి కారణాలు ఏంటంటే ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క రకంగా జరుగుతాయి. అంటే కలియుగంలో మళ్ళీ వచ్చే కలియుగం, ఇప్పుడు ఇరవై ఎనిమిది కలియుగాలు అయినా ఇది ఇరవై ఎనిమిదో కలియుగం నడుస్తుంది కదా. అలాగే ఇరవై ఎనిమిది కలియుగాలకు ముందు ఇరవై ఎనిమిది ద్వాపరయుగాల్లోనూ వ్యాసుడు వచ్చాడు. ఇప్పుడు మనకి ఒక ప్రెసిడెంట్ పరిపాలనలో ఆయన వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలకి ఇంకో ప్రెసిడెంట్ గారు ఉంటారు కదా. ప్రెసిడెంట్ ప్రెసిడెంటే, ఆ పేరు ఎక్కడికి శాశ్వతమే. కానీ ఆ ప్రెసిడెంట్ గారి పేరు మారుతుంది కదా. ఇప్పుడు ఎవరున్నారు? ద్రౌపది ముర్ము ఉంది. ఇంతమంది ఎవరున్నారు? ఇంకొక ఆయన ఉన్నారు. అంతకుముందు ఇంకొకరు ఆయన ఉన్నారు, అంతే కదా. ఇంతకుముందు రామ్నాథ్ కోవింద్ ఉన్నారు, అంతకుముందు అబ్దుల్ కలాం గారు ఉన్నారు. కాబట్టి పేర్లు మారుతున్నాయి. అట్లాగే ఇరవై ఎనిమిది యుగాలలో ఉన్నటువంటి వ్యాసుల పేరు, వ్యాసులు వ్యాసులే అవతారం ఉంటుంది, వ్యాసుల పేర్లు మారుతాయి అన్నమాట. అలాగే కాబట్టి ఒక్కొక్క కల్పంలో లేకపోతే ఒక్కొక్క యుగంలో, ఒక్కొక్క మహాయుగంలో అన్ని యుగాలు నడుస్తూ ఉంటాయి కదా. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగం అని. కాబట్టి ఒక్కొక్క కలియుగంలో ఒక్కొక్క ద్వాపరయుగంలో ఒక్కొక్క పేరు ఉంటుంది అదే సంఘటనలకి. అలాగే ఈ ఒక యుగంలో ఒక కథ జరిగి ఉండొచ్చు, ఆ దారుక అనే రాక్షసుడిది. రెండో యుగంలో మళ్ళీ ఈ ఈ పాండవులది జరిగి ఉండవచ్చు. ఆ రకంగా జరుగుతూ మనకి మార్పులు చేర్పులు వస్తుంటే రెండు అభిప్రాయాలు రావచ్చు అన్నమాట. ఈయన పాండవుల్లో బలవంతుడైనటువంటి భీముడు, అంటే భౌతికంగా బలమైనటువంటి భీముడు అక్కడ పాలు అలాగే మేగడ కలిగిన సముద్రంలో చూశాడు. ఆ సముద్రంలో తన సోదరుల సహాయంతో ఒక శివలింగాన్ని, స్వయంభూ శివలింగాన్ని కనుక్కున్నాడు. ఆ కథనం ఇది కూడా ఉందన్నమాట. ఇక నాగేశ్వరాలయం కట్టిన ప్రదేశం ఇదే, అక్కడే అని ఆ శివలింగం ఎక్కడ కనపడిందో అక్కడే నాగేశ్వరాలయం కట్టారని ఓ ప్ర ఓ ప్రతీతి ఉంది. చాలా అది అసలు ఆ లింగం చాలా పెద్దది, నూట అరవై నూట ఇరవై ఐదు అడుగులు ఎత్తుంది అది. ఇరవై ఐదు అడుగుల వెడల్పుతో భారీగా ఉన్నది ఈ శివగ్రహం. నిన్న చదువుకున్న వైద్యనాథ్ లింగం కేవలం ఐదు అంగుళముల వ్యాసము, చు అలాగే నాలుగు అంగుళముల ఎత్తు, చిన్నది, చేతిలో తీసుకెళ్ళగలిగినటువంటి చిన్నది అనమాట. అందుకనే అది శివుడి నుంచి పొంది ఆత్మలింగాన్ని చేత్తో పట్టుకుని రావణాసురుడు వస్తున్నాడు అని చెప్పుకున్నాం కదా నిన్న. దానికి దీనికి ఎంత తేడా ఉందో చూడండి. అంటే అణువుగాను ఆయన ఉంటాడు, అలాగే ఘనంగాను పెద్ద రూపంలోనూ ఆయనే ఉంటాడు అని చెప్పుకోవడానికి ఈ రెండు శివలింగాలు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇది నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు, అలాగే ఇరవై ఐదు అడుగుల వ్యాసం వెడల్పు భారీగా ఉన్న శివుని విగ్రహం కారణంగా ఈ ఆలయం చాలా ప్రాచుర్యాన్ని పొందిందనమాట. ఈ నాగేశ్వర దే దేవాలయం.
ఇక్కడ శివుడితో పాటుగా ఈ ఆలయంలో ఇతర హిందూ దేవతలకు ఉపాలయాలు ఉన్నాయి. సాధారణంగా పెద్ద పెద్ద ఆలయాల్లో ఉపాలయాలు ఉంటాయి, మిగతా దేవుళ్ళయి. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి. ఇందులో శివుడి అవతారంగా భావించే హనుమ, శివుడి కుమారు శివుడి కుమారుడు గణేశుడికి కూడా ఆలయాలు ఉన్నాయి. అంటే గణేశుడి ఆలయం ఉంది, శివుడి తర్వాత హనుమ ఆలయం ఉంది. ఈ రెండుటి మధ్య ఉన్న, అంటే హనుమ ఆలయానికి గణేష ఆలయానికి మధ్య ఉన్న ప్రదేశాన్ని వసార అంటారు. దాన్ని మనిషికి ఉన్న చేతుల్లాగా చెబుతారు. అలాగే ప్రార్థన కోసం ఆసనాలు కలిగిన సభా మండపాన్ని ఉదరంగా చెబుతారు ఇక్కడ. అలాగే ఇక్కడ ఛాతీకి ప్రాతినిధ్యం వహిస్తారు అనమాట మండపం. ఉదరము, ఛాతీ ఈ రెండింటికి ప్రాతినిధ్యం. ఇక గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని తలకు ప్రతీకగా భావిస్తారు. ఈ ఆలయం మూడు స్థాయిలో ఉంటుంది, అంటే మూడు అంతస్తులుగా అనమాట. ఈ మొదటి స్థాయి ఆలయం భూమికి ఆరు అంగుళాల క్రింద ఉంటుంది. అంటే ఇది ఆరు అంగుళాలు పొరపాటు పడింది అనుకుంటున్నారు, ఆరు అడుగుల కింద అయి ఉండొచ్చు బహుశా. అలాగే రెండో అంతస్తు లేదా స్థాయి రంగమండపం అంటారు. ఇది భూమికి రెండు అంగుళాల పైన ఉంది అంటున్నారు, కానీ ఇది రెండు అడుగు రెండు అంగుళాలు కాదు, ఇంకా ఏదో తేడా ఉందని అనుకుంటున్నాను నేను, ఇక్కడ సరిగా తెలీదు. ఇది భూమికి రెండు అంగుళాల పైన ఉంటుంది అంటున్నారు. అంతిమంగా చివరి స్థాయి గర్భగుడిని కాపాడే అంతరాళం. అది గర్భగుడి చివరి అంతస్తులో ఉంది. ఇది శివుడికి ఆయన భక్తులకు మధ్య పరివర్తన వేదిక అంటారు ఈ ఆలయాన్ని. కాబట్టి ఇంత గొప్ప ఆలయం నూట ఇరవై మొత్తం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అతి పెద్ద లింగం నాగేశ్వరం అన్నమాట. నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు. అందుకనే మూడు అంతస్తుల్లో ఇది ఉంది. ఆ చివరి అంతస్తులో స్వామి మనకి ఉంటారు. ఇదే భక్తులకు మధ్య ఆయనకి మధ్య పరివర్తన కలిగించే వేదిక, అంటే మార్పుని. అంటే ఆయనని అక్కడ దర్శనం చేసుకుంటే మనం మనకి మార్పులు మనలో సంభవిస్తాయి అనమాట. అందుకనే పరివర్తన వస్తుంది, పరివర్తన వేదిక అని చెప్పారు. స్వస్తి.